మూడు శ్రీనివాస్ ఎంపీ గారి గుర్తు మూడోది, నాలుగో డాక్టర్ గారి గుర్తు ఫ్యాన్, రెండు ఫ్యాన్. ఎంపీ గారు నాలుగో నెంబర్ ఫ్యాన్ గుర్తు డాక్టర్ గారు.
దా ఎలారా రెండు మీద ఉన్నాం.
ఈ నాలుగు నెంబర్ నాలుగు నెంబర్.
అలా చూడు, అలా చూడు. మీద మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తు ఎంపీ గారు, నాలుగో నెంబర్ ఫ్యాన్ గుర్తు డాక్టర్ గారు ఎమ్మెల్యే గారు.
రెండు ఆవిడ కూడా వచ్చేద్దండి, అన్నీ చూస్తాను.
అలా చూడు, అలా చూడు. మూడో నెంబర్ గుర్తు, నాలుగో నెంబర్
అలా సెంట్ అలా.
చెప్పే ఎలాగా పిలిచే
గుర్తు డాక్టర్ గారు ఫ్యాన్కి. ఇక్కడ ఈయనది ఇక్కడ, ఈయనది ఇక్కడ, ఇలాగ రెండు ఇస్తారు. అక్కడ బ్యాలెట్ రెండు తిరిగితే పాలు ఉంటాయి, రెండు తిరిగితే ఫ్యాన్ మీద ఇచ్చేయటమే.
మన గుర్తు నొక్కినప్పుడు అక్కడ అరవై ఏడు
మూడో నెంబర్ గుర్తు ఎంపీ గారు ఫ్యాన్కి, నాలుగో నెంబర్ గుర్తు డాక్టర్ గారు ఫ్యాన్కి. మర్చిపోదు.
అమ్మ రెండు ఫ్యాన్కే.
పెన్షన్లు ఇబ్బంది లేకుండా రావాలంటే మళ్ళీ మనకు జగన్ రావాలి, డాక్టర్ గారు రావాలి, అర్థమైందా?
అన్ని రెండు ఫ్యాన్ రెండు ఓట్లు ఫ్యాన్కి వెయ్యాలి. మర్చిపో, మన వాళ్ళు అందరూ చెప్పు.
ఏ పిల్లకు నువ్వు కూడా రాలేపో, కాసేపు తిరుగుతూ.
మూడో నెంబర్ గుర్తు ఎంపీ గారు ఫ్యాన్కి వెయ్యాలి, నాలుగో నెంబర్ గుర్తు డాక్టర్ గారు ఫ్యాన్కి వెయ్యాలి.
వాలంటీర్లు అందరూ వచ్చారా? వాలంటీర్ అందరూ వచ్చారా?
వాలంటరీ
ఇంకొకరు ఎవరు? ఒకలేనా?
ఇలా రెండు ఇస్తారు ఓట్లు, రెండు ఓట్లు ఇద్దరికి సరికోటి వెయ్యాలి,
ఇంకొకళ్ళు అమ్మ అందరూ సీన్ కోడుద్ది
మరి రమ్మనపోయారా?
ఫ్యాన్కి వెయ్యాలి రెండు ఓట్లు.
ఏ రమ్మ ఫోన్ చేద్ది కదా, ఫోన్ చేయనా?
రాలే ఇదిగో ఫ్యాన్ ఎంపీ గారు ఫ్యాన్ నాలుగో నెంబర్ డాక్టర్ గారు, రెండు ఫ్యాన్కి వెయ్యాలి.
రాకాసేపు.
మర్చిపోకండి. రాగల మూడో నెంబర్ గుర్తు ఫ్యాన్ గుర్తు ఎంపీ గారు, నాలుగో నెంబర్ గుర్తు ఫ్యాన్ గుర్తు డాక్టర్ గారు. ఈ రెండు కలిపి నాలుగో నెంబర్కి మూడో నెంబర్కి ఫ్యాన్కి వెయ్యాలి.
ఓటు వచ్చిందా నీకు?
అర్థమవుతుందా? మళ్ళీ జగన్ గారు సీఎం అవ్వాలంటే ఫ్యాన్కే రావాలి. ఏ మర్చిపోకండి, ఫ్యాన్కి వెయ్యాలి.
అమ్మాయి
ఎవరు గారు చేశారు?
నాలుగో నెంబర్ గుర్తు డాక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఫ్యాన్.
ఏమండి ఎస్సీపీ తిరుగుతున్నారు, రమ్మని చెప్తారు. కాకపోతే మాకు చెప్పలేదు
మూడో నెంబర్ మూడో నెంబర్ గుర్తు, నాలుగో నెంబర్ గుర్తు మన డాక్టర్ గారు ఫ్యాన్కి వెయ్యాలి. రెండు ఓట్లు ఫ్యాన్. ఏ అందరికీ చెప్పు. ఏ అవుతుంది
ఎలా తిరగండి ఫోటో తెస్తా.
గారు మీరు ఇలా తిరగ నాటు గారు.
డాక్టర్ గారు నాలుగు
మూడు ఎమ్మెల్యే నాలుగు, ఇది ఒకటి వచ్చింది మనకు.
అలా పట్టుకో. నువ్వు కూడా అమ్మా.
ఇంకా అలా చూడు.
ఈ మూడో గుర్తు ఎంపీ గారిది ఫ్యాన్కి వెయ్యాలి, నాలుగో గుర్తు డాక్టర్ గారికి ఫ్యాన్కి వెయ్యాలి.
ఉండండి, ఇది నాలుగు కాదు మూడు వస్తుందా? ఇదిగోండి ఇచ్చారు కదా ఇందులో, ఎలా చెప్పేస్తున్నారు.
సౌండ్ వస్తుంది, సౌండ్ వచ్చేదాకా
ఎంపీ గారిది రెండు రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వెయ్యాలి.
బట్టన సౌండ్ వచ్చేదాకా నొక్కాల. సౌండ్ రాకపోతే ఓట్లు వేయాలి.
ఇక రెండు మూడు గుర్తులు ఇచ్చామో చూసుకో.
చెప్పాలి.
ఏ రెండు ఫ్యాన్ గుర్తులకి వెయ్యాలి. ఇదిగో ఫ్యాన్ గుర్తు, ఇదిగో ఫ్యాన్ వెనక్కి పోతాం. రెండు ఓట్లు ఫ్యాన్కి వెయ్యాలి, ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి.
ఇలా తిరుగు సాయమ్మలు, అలా తిరుగుతుంది.
చంద్రబాబు మోసాలు వెనకండి, సైకిల్ కొని సైకిల్ ఎక్కండి.
ఆ పిల్ల కూడా రమ్మా
ఇప్పుడు మన రాష్ట్రం బాగుపడాలంటే ఫ్యాన్కి వెయ్యాలి, అది చూసుకోండి. ఏ
కలపండి.
ఇలా తిరుగు, ఫోటో పడి.
రెండు ఫ్యాన్కి అలా ఉంటాయి.
ఒకటి ఇస్తారు, ఒకటి ఇది ఒకటి
రెండు ఓట్లు కూడా ఫ్యాన్కేనమ్మా.
రెండు ఫ్యాన్కి మూడు గ్యాస్ పోయి నాలుగు గ్యాస్ పోయి కదా, ముగ్గురు గ్యాస్ పోయి కూడా రాదు. అది చెప్పడం పిచ్చోడు, అది చెప్తాడు అంతే. ఎప్పుడు ఏడు చేయడు. చేశాడా? చెప్పింది ఏం చేయడు చంద్రబాబు, ఏది చేయడు.
అయినా ఎవరు
అమ్మాయికి ఇచ్చేయండి మూడు సెట్ అవుతారు సెట్ అమ్మాయికి.
రెండు ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు మర్చిపోకండి. ఇలా ఉంటాయి
చెప్తాడు తొమ్మిది ఏంటి
భవానీ
మర్చిపోకండి. ఏంటా మర్చిపో. ఇవి రెండు ఫ్యాన్లు ఇక్కడ ఈ
చెప్పండి. మూడు నాలుగు నెంబర్.
మూడో నెంబర్ ఫ్యాన్ ఫ్యాన్ ఈయన ఈయన బొమ్మ ఉంటుంది, ఈయన బొమ్మ ఉంటుంది.
ఎలక్షన్ అయ్యాక ఇస్తాడేమో. ఎలక్షన్
ఫ్యాన్ కాడ వేసేయడమే. బుద్ధిగడిదేమో కదా, రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఫ్యాన్ మర్చిపోకండి. దాంట్లో పడిపోతుంది. రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్కి వేయాలి. రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఫ్యాన్కి వేయాలి. ఎక్కడ ఒకటి ఫ్యాన్కి, ఎక్కడ ఒకటి ఫ్యాన్కి. ఎంపీ గారు పాటు పడుతున్నాడు, కింద క్యాస్ట్ అంతా పైకి తీసుకురావాలని ఆలోచిస్తూ ఉన్నాడు. మళ్ళీ వేరే ఓటేసారా?
జనాలు కేకేస్తాను, కేకేనమ్మ కేకాను.
ఈ చంద్రబాబు చెప్పి అన్ని ఓటకాలే ఏడు
ఈ రెండు నెలలు పెన్షన్ చూసారంత ఇబ్బంది పడేస్తున్నారు.
ఏకే చెప్తే చూస్తాడు అంతే.
జగన్ జనం కావాలి.
డెబ్బై మంది చూపించలేదు నీకు వెనకాల మ్యాజిక్ చేస్తావా?
చెప్పారు చెప్తున్నారండి.
డాక్టర్ గారు ఫ్యాన్కి రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అంటున్నాడు జగన్ గారు. మిమ్మల్ని పైకి తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నం మీరు చేశారనుకో ఓటు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎదరికి వెళ్ళిపోతారు. అది చూసుకోండి. ఇక్కడ ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తు, డాక్టర్ గారికి ఫ్యాన్ గుర్తు, రెండు ఫ్యాన్కి వెయ్యాలి.
రండి దొరబా గారు.
నా ఎస్సీ నా మైనార్టీ నా బీసీ అంటున్నాడు ఎవరో మన జగన్ గారు. అర్థమవుతుందా? మిమ్మల్ని పైకి తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నాడు ఆయన. అందరూ
ఒక్కొక్క బిల్డింగ్ కట్టి
అదే గారికి నాలుగో నెంబర్ ఫ్యాన్ గుర్తు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు వేయాలి.
ఇది రెండు కూడా ఫ్యాన్కి వేయాలి.
నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ ఆలోచించండి.
నీ ఫోటో జగన్ దగ్గరికి వెళ్తుంది మరి, నీ ఫోటో జగన్ దగ్గరికి
ఉంది, చేద్దాం. ఓకేనా?
ఫ్యాన్కి డాక్టర్ గారు మర్చిపోకుండా అన్ని ఓట్లు ఫ్యాన్కి.
మళ్ళీ మీకు
ఇక మనిషి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకి, ఇక్కడ ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ ఎక్కడ ఉంటాడు?
రెండు రెండు ఓట్లు ఇస్తే రెండు ఫ్యాన్కి వెయ్యాలి.
ఏండి మీ మీటర్ అది?
నా బీసీ నా మైనార్టీ అంటున్నాడు, నా మైనార్టీలు అంటున్నాడు.
అంటే అలా కాదు.
అది చంద్రబాబు గారిని మర్చిపోవడం, జగన్ గారిని అసలే మాట్లాడరు.
ఫ్యాన్ రెండు ఇస్తారు, రెండు ఫ్యాన్ నొక్కేయండి.
రెండు ఫ్యాన్ చేసేయండి. నెంబర్ వచ్చిన బయటికి ఆడు మంత్రం చెప్తాను, మంత్రం చదువుకో అక్కడ జరుగుతుంది పూజ. ఇక్కడ
బా
ధాన్యమండి కూడా పడుతుంది. ధాన్యమండి వస్తుందా? ధాన్యమండి
కొంచెం అనుకోండి ఎలాగా.
రెండు ఫ్యాన్.
జై తాతగారు.
ఫోటో వస్తుంది అరుపులు
రెండు ఫ్యాన్కి, రెండు ఫ్యాన్కే, ఏ మర్చిపోకండి.
ఏ మన వాళ్ళకి అందరు గుర్తులు.
తీరా ఫోటోలు
ఇదో మా శివగారు చెప్తుంది కదా.
నాన్
నాలుగు చెప్తే నాలుగు గంటలు.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జై డాక్టర్ గారు, జై జై డాక్టర్ గారు.
జై జగన్, జై డాక్టర్ గారు, జై డాక్టర్ గారు,
సిద్ధం, మీ అంతా సిద్ధమేనా? మీ అంతా సిద్ధమేనా? సిద్ధం, సిద్ధం.
చెప్పండి.
ఈరోజు ఎలక్షన్ ఎలక్షన్ కార్యక్రమంగా ఇంటింటికి తిరిగే కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ పార్టీ తరపుని మరి వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలకి చేసినవి, అలాగే ఇంకా అభివృద్ధి చేసి అన్నీ కూడా ఇంటింటికి తెలియపరుస్తూ జగన్ గారు చేసిన విధానాలన్నీ కూడా గుర్తు చేస్తూ ఓట్లు అడిగే కార్యక్రమంలో మేము ఇంటింటి కార్యక్రమంలో ఇవాళ పాల్గొని ఈ యొక్క కార్యక్రమం ముందుకు నడిపిస్తున్నాం. కుతుకులూరు గ్రామంలో విజయవంతం చేకూర్చాలని, కుతుకులూరు గ్రామంలో గతంలోనే వైఎస్ఆర్ పార్టీకి మూడు వేల ఆరు వందల ఓట్లు మెజార్టీ ఇచ్చాం. ఈరోజు మాకు జనం దగ్గర నుంచి వచ్చి పంజన చూస్తుంటే ఈరోజు ఐదు వేలు ఐదు వేల ఓట్లు మెజార్టీ ఇస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే జనం కూడా ఆశీస్సులు అలాగే ఉన్నాయి. మేము డోర్ టు డోర్ తిరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాం, జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాం, సీఎం చేస్తామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. మాకు అండదండాల మరి దగ్గర జనాల దగ్గర నుంచి స్పందన మాకు చాలా వస్తుంది. అంచేత స్పందనతో మేము మా కుతుకులూరు గ్రామం ఒక ఐదు వేల ఓట్లు మా కుతుకులూరు గ్రామం ప్రజలు మెజార్టీ ఇచ్చే విధానంగా మాకు చేకూరుతున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.